ఓం శ్రీ మాత్రే నమః. Sree Kaali Varahi Trishakti Peetham మన సిద్ధగురు అయినటువంటి నవీన్ శర్మ గారి ఆధ్వర్యంలో దేవీ నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదు చాలా సంతృప్తినిచ్చాయని తెలియజేస్తున్నాను. నేను పీఠంలో రెండు వేల ఇరవై నాలుగు varahi నవరాత్రులతోటి నా ప్రయాణం సాగిందండి. varahi నవరాత్రులు రెండు సార్లు, వసంత నవరాత్రులు ఒకసారి, దేవి నవరాత్రులు ఇది మొదటిసారి అండి. నాకు చాలా సంతృప్తినిచ్చాయి. ఒక్కొక్క నవరాత్రుల్లో ఒక్కొక్క విధంగా అనుభూతి చెందానండి. ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయి, ఈ నవరాత్రులు సంతృప్తిని ఇవ్వలేదు అని కాదు, నాకు ప్రతి నవరాత్రులు సంతృప్తి అయినా ఉందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. నాకు ఈ పీఠంలో అవకాశం ఇచ్చినందుకు గురువుగారికి ధన్యవాదములు. మొదటగా మనకు గురువుగారు టైం చెప్తారండి. ఆ టైంలోపు మనం గురుగారి అనుమతి తీసుకోవాలి. అనుమతి తీసుకున్న తర్వాత మనకు పూజా సామాగ్రి ఇస్తారు. పూజా సామాగ్రిలో మనకు ఏమేమి అవసరం ఉంటుంది అన్నది మన ఇన్ టైం లోపు మన సెల్ఫీ ఫోటో కానీ పూజా సామాగ్రి వివరణ కానీ గురువుగారికి తెలియజేయాలి. తెలియజేసిన తర్వాత మనకు విధి విధానాలు ఆడియో ఫైల్ ఇస్తారు. చాలా చక్కగా వివరిస్తారు. అందులో మనం ఆ ఆడియో ఫైల్ వింటుంటే పూజ చేస్తున్నంత అనుభూతి చెందుతుంటాం. విన్నప్పుడు గురువుగారే పూజ చేపిస్తున్నారు అన్నంత అనుభూతి చెందాను నేను ఆడియో ఫైల్ వింటుంటేనే. మనం అది నవరాత్రులు చేసినప్పుడు చాలా తృప్తి అనిపిస్తాయి. మనము చెప్పింది చేస్తే చాలండి, మన సొంతగా కాకుండా చెప్పింది చేస్తే సరిపోతుంది. ఎందుకంటే గురుగారు అంత వివరణ ఇస్తారు మనకి, దగ్గరుండి జరిపించారు అన్నట్టుగానే మనకు వివరణ ఉంటుంది. చాలా చక్కగా చేసుకున్నానండి. మీకు అమ్మవారి అనుభవాలు కానీ, నవరాత్రులలో ఉద్వాసన కానీ, సాగనంపడం కానీ మనం ఎలా చేసుకోవాలనేది చాలా చక్కగా వివరించారు. చాలా సంతృప్తినిచ్చాయండి. ధన్యవాదాలండి.
ఓకే స్వామి, మీ పేరు, మీ ఊరు, మీరు ఏం చేస్తుంటారు?
నా పేరు పాండ్యాల రవీందర్ అండి. మాది మంచిర్యాల, మాది సిమెంట్ షాప్ అండి.
చెప్పండి.
స్వామి, మీకు పీఠంకి ఉన్న అనుబంధం ఎన్ని నెలల నుండి ఉంది?
నేను రెండు వేల ఇరవై నాలుగు జూన్లో జాయిన్ అయ్యానండి. ఇప్పటి వరకు దాదాపు పద్దెనిమిది నెలలు అండి. సంవత్సరంన్నర నుంచి వెళ్ళి నేను పీఠంలో నవరాత్రులు చేశాను, రెగ్యులర్ సాధన కూడా చేశానండి.
స్వామి, ఎన్ని నవరాత్రులు చేశారు ఇప్పటిదాకా?
varahi రెండు సార్లు చేశానండి, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు. వసంత నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదు చేశానండి. దేవి నవరాత్రులు ఈసారి మొదటిసారి అండి, రెండు వేల ఇరవై ఐదు.
ఓకే స్వామి, పీఠంలో అమ్మవారి ప్రతిష్ట పనులు జరుగుతున్నాయి, ఎలా ఉంది మీకు?
నేను పీఠంలో పనులు జరగడం ప్రత్యక్షంగా చూశానండి. చాలా హ్యాపీగా అనిపించింది. అందులో పాలు పంచుకోవడం నాకు ఇంకా హ్యాపీగా అనిపించిందండి. అమ్మవారు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూడడం జరుగుతుందండి. అప్పుడు ఇంకా చెప్పలేనంత ఆనందం అనిపించిందండి.
స్వామి, గత నవరాత్రులకి ఈ నవరాత్రులకి పీఠం నియమాలు కొన్ని మార్పులు చేశారు గురువుగారు, ఎలా అనిపించింది? మంచిదేనా? సాధకులకు నష్టం ఏమైనా ఉందా?
నష్టము ఒక విధంగా ఉందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మార్పులు చేయడం వల్ల వాళ్ళు సాధకులే నష్టపోయారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి అమౌంట్ ఏం తీసుకోవట్లేదు. వాళ్ళు వాళ్ళకు కొంతమంది చేసిన తప్పుడు ప్రచారం వల్ల గురుగారు అలా మార్పు చేయడం జరిగింది. వారికి అవకాశం ఇచ్చాము. రాని వాళ్ళ గురించి మనం ఏం చేయలేమండి, దాని గురించి మనం ఏం మాట్లాడలేము. ఎందుకంటే వాళ్ళ విఘ్నతకి ఇచ్చిపెట్టాలి. వచ్చిన వాళ్ళకి అవకాశం ఉంది కాబట్టి పీఠానికి నష్టం ఏం లేదండి. సాధకులే నష్టపోయారు.
మీకు బాగా గుర్తుండిపోయే నవరాత్రులు ఏంటి, ఎందుకు?
గుర్తుండిపోయే నవరాత్రులు అంటే ప్రతిసారి నవరాత్రులలో గుర్తుండిపోయేటివి అండి. ఎందుకంటే అంత అనుభూతి చెందుతున్నాము. ఈ నవరాత్రులు అనేసరికి ఒక చెప్పలేని ఫీలింగ్ వస్తుందండి. అమ్మవారిని మనం ఇంట్లో ప్రతిష్ఠించడం కానీ, మళ్ళీ సాగనంపడం కానీ చాలా హ్యాపీగా ఆ అనుభవాలు అనుభవించడం అది చేసిన వాళ్ళకే తెలుస్తుందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి నవరాత్రులు సంతోషం ఉంది.
చేసే ప్రతి నవరాత్రులకు మెట్టెక్కుతున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే ఆ అనుభూతి చెందుతున్నాం కాబట్టి ఒక నవరాత్రులు చేసిన కంటే ఇంకో నవరాత్రి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
ఓకే స్వామి, దుర్గా నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. ఎందుకంటే ఫస్ట్ రోజు అఖండ దీపము, అమ్మవారి అలంకరణ, అమ్మవారిని ఆవాహనం చేసినప్పుడు, సాధనలో కూర్చున్నప్పుడు గురువుగారే మన నాకు బొట్టు పెట్టినట్టు, గురువుగారు బొట్టు పెట్టినట్టు నాకు అనిపించిందండి. నేను అది గురువుగారిని అడిగాను. దానికి మనకు విశ్లేషణ కూడా గురువుగారు అనుభవాలలో ఇచ్చారు. ఏంటంటే మనకు రక్ష, అమ్మవారి స్వరూపమైనటువంటి గురువుగారే మనల్ని మనకు ఎలాంటి రక్ష ఉంటుందని నాకు చాలా వివరంగా చెప్పారు. చాలా హ్యాపీ అనిపించిందండి. అదొకటి మర్చిపోలేను. మళ్ళీ ఆరవ రోజు మువ్వల సవ్వడి, అమ్మవారి మువ్వల సవ్వడి వినిపించిందండి. నాకు ఇది సెకండ్ టైం అండి. చాలా హ్యాపీ అనిపించింది. క్లారిటీగా మన ఇంట్లో మన కూతురు పట్టెలు పెట్టుకొని తిరిగితే ఎలా ఉంటుందో అమ్మవారి మువ్వల సవ్వడి అలా వినిపించిందండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి.
ఆ స్వామి, దుర్గా నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలంటే అనుభూతులండి.
ఇంకా
అనుభూతులు చాలా హ్యాపీగా అనిపించినాయి. మళ్ళీ ఇంకోటి
అంటే మెయిన్గా
స్వామి,
మెయిన్గా ఒక అనుభూతి అనేది మీకు సన్నివేశం అనేది ఉంటుంది కదా.
అనుభూతి అంటే అదేనండి. ఇప్పుడు చెప్పినట్టు గురువుగారు ముందుండి బొట్టు పెట్టడం, మన అమ్మవారి మువ్వల సవ్వడి వినడం, ఆ సాధకుల్ని నన్ను అంటే గురువుగారు చెప్పాను నేను అనుభవాలలో, ఒక చిన్న బాబుని చేసి ఎత్తుకొని కూర్చుందండి అమ్మవారు. నేను గురుగారు చెప్పాను, అయ్యా మనకు మీరు సాధకులను ఒక బిడ్డగా చూస్తుంది అమ్మవారు, కామాక్షి అమ్మవారు అండి అని చెప్పారు.
ఓకే ఓకే
చాలా అనుభూతి చెందానండి.
ఓకే స్వామి, సంతోషం. మంత్రదీక్షకి మీకు ఖర్చు ఎంత అయింది? అంటే గురుదక్షిణ ఏమైనా అడిగారా? హోమం అని కానీ ఇతర ఖర్చులు ఇవ్వమని అడిగారా?
లేదండి. ఎందుకంటే ఇంతవరకు మంత్రదీక్షలో mantram ఇచ్చినప్పుడు గురుగారు ఎప్పుడు డబ్బులు తీసుకోలేదు, ఎప్పుడు అడగలేదండి. ఓన్లీ పూజ సామాగ్రికి సంబంధించినటువంటిదే మనకు గురుగారు తెలియజేస్తారు. మనకు విధి విధానాల్లో కూడా వివరణ ఇస్తారు. mantram ఫ్రీగా ఇస్తాము, మీరు అమ్మవారికి దగ్గర కావడానికే చేసినటువంటి ప్రయత్నం అది, మీరు పూజ మంచిగా చేసుకోండి అని ఆ తొమ్మిది రోజులు నవరాత్రులు గురువుగారి ఆధ్వర్యంలోనే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు సాధకుల గురించి గురుగారు ఆలోచిస్తారు. ఎప్పుడు ఏ రాత్రి కానీ మెసేజ్ పెట్టినా కానీ గురువుగారు అందుబాటులో ఉంటారు. మాకు ఇబ్బంది ఏమనిపించండి.
అయితే స్వామి, ఇంతకుముందు నవరాత్రులు చేసినప్పుడు గురుగారు చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు. కానీ కొందరు చేసిన చెడు ప్రచారాలు ప్రచారాలు చేత ఇప్పుడు సాధన విషయంలో మీ ఇష్టం మీ ఇష్టం అని వదిలేశారు. ఎలా అనిపించింది?
అవునండి. వాళ్ళు కొంతమంది చేసిన తప్పుడు ప్రచారం వల్ల గురువుగారు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా కరెక్టేనండి. ఎందుకంటే వాళ్ళు తప్పుడు చేయడం వల్లనే ఇలా చేశారు. కానీ అది కొంతమంది వాళ్ళు చేయడం వల్ల కొంతమంది మంచి సాధకులకు ప్రాబ్లం వచ్చిందండి. కానీ అది కరెక్టేనండి. ఎందుకంటే ఎవరు ఏంది అనేది కూడా తెలియాలి కదా. అమ్మవారు నమ్మిన వారికైతే అవకాశం అమ్మవారు ఇస్తున్నారు. అలా ఈ నవరాత్రులలో నేను కోల్పోయింది ఏంటంటే గురువుగారు అప్డేట్ తీసుకోలేదు. కానీ చేసిన వారికి ప్రతి ఒక్కటి ఏ లోటు లేకుండా అనుభవాలకు సమాధానాలు ఇవ్వడం కానీ ప్రతి ఒక్క దాంట్లో అందుబాటులో ఉన్నారు. ఈ ఒక్కసారికి ఏంటంటే అప్డేట్ అనేది లేదండి. కానీ చేసుకున్న వారికి అనుభవాలకు రిప్లై కూడా ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించిందండి.
ఓకే స్వామి, కొందరు స్వార్థంతో చేసిన ప్రచారాల చేత ఈసారి నవరాత్రులకి చాలా తక్కువ మంది అవకాశాలు ఇవ్వడం జరిగింది. దీని చేత పీఠంకి ఏమైనా నష్టం జరిగిందా?
నష్టం జరగలేదండి. ఎందుకంటే సాధకులే నష్టపోయారు. వారికి వివరంగా చెప్పారు, పీఠంకి వచ్చిన వారికి ఖచ్చితంగా మంత్రదీక్ష ఇవ్వడం జరుగుతుందని. కొంతమంది రాలేకపోయారు. వాళ్ళు కూడా స్వార్థంతో ఏమనుకున్నారంటే ఏదో ఫోన్లోనే ఇస్తాం చేసుకుంటాం అనుకుంటే అమ్మవారి దర్శనం చేసుకోకుండా mantram ఈసారి నవరాత్రులకు అవకాశం లేదని ముందే చెప్పారు. వాళ్ళు రాలేదు కాబట్టి అది వాళ్ళ కర్మ అండి. చేసుకున్న వాళ్ళు హ్యాపీగా చేసుకున్నారు, చాలా సంతోషపడ్డారు, వాళ్ళు అనుభూతి చెందినారు చేసుకున్న వాళ్ళు. అందులో నష్టం అనేది పీఠానికి ఏం లేదు. ఎందుకంటే ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు నష్టపోవడానికి. సాధకులే నష్టపోయారు. సాధన చేసుకోలేక, అమ్మవారి దగ్గర కాలేక. అమ్మవారిని సేవించాలంటే అంత ఈజీ కాదు. అలాంటిది వాళ్ళు అవకాశం కోల్పోయారంటే అది వాళ్ళ కర్మ అండి.
ఓకే స్వామి, అయితే ఆన్లైన్లో ఇచ్చే మంత్రాలకి శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీ సమాధానం చెప్పగలరు?
అవునండి. ఆన్లైన్లో శక్తి ఎలా వస్తుందని ఎందుకు ఎందుకు ఉండదు అంటే మనకు గురువు గారు కొన్ని ప్రవచనాలు ఇచ్చారు. ప్రవచనాలు ఎట్లా ఇచ్చారంటే అందులో వివరణ కొన్ని దేవుళ్ళ గురించి కానీ, మన హిందూ సంప్రదాయం గురించి కానీ, మన సనాతన ధర్మం గురించి కానీ అందులో చాగంటి కోటేశ్వర ఒకరు చెప్తారు. ఇప్పుడు మనం ఒక అమౌంట్ ఫోన్పే చేస్తే ఎక్కడో ఉన్న అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ అమౌంట్ వెళ్తుంది, ఫోన్లోనే వెళ్తుంది. ఎంత అమౌంట్ అయినా కానీ పంపించవచ్చు. అలాంటిది మన ఇంత విలువ ఉన్నటువంటి, ఇంత శక్తి ఉన్నటువంటి గురువుగారు మనకు దొరికారు. ఇంత peetham, ఇంత మంచి peetham, mantram ఇస్తే ఎందుకు ఆన్లైన్లో పనిచేయదండి? మేము ఆన్లైన్లో తీసుకున్నాము, మేము అంత అనుభూతి చెందినాము. ఇన్ని రోజులు మేము పీఠంలో ఉన్నామంటే అది మా అదృష్టం అండి. ఆన్లైన్లో ఇచ్చిన మంత్రానికి ఆఫ్లైన్లో ఇచ్చిన మంత్రానికి తేడా ఉంటుందా అంటే అలాంటిది ఏముండదండి. అది ఆ పీఠానికి ఉన్నటువంటి శక్తి, గురుగారికి ఉన్నటువంటి, గురుగారు మనకిచ్చే సాధనలకు ఇచ్చే అనుగ్రహమే మనకు సరిపోతుందండి.
సంతోషం స్వామి. అయితే ఈసారి గురుగారు ఇంతకుముందు ఎప్పుడు ఇవ్వలేదు, మొదటిసారి యక్షిణి కర్ణ బేతాళ అలాంటి ప్రమాద సాధనలు, ఖర్చుతో కూడిన సాధనలు peetham తరఫున ఉచితంగా ఇస్తున్నారు కదా, మీ ఉద్దేశం?
నేను కూడా బయట తెలుసుకున్నానండి, లక్షల్లో ఉంటుందండి అలాంటి మంత్రాలు. అలాంటి సాధన చేయాలంటే కూడా అదృష్టం ఉండాలి, అమ్మవారి అనుగ్రహం ఉండాలి. mantram ఇచ్చే గురువు గారు తన శక్తి సరిపోవాలి, మామూలుగా ఇవ్వరు. కానీ మన అదృష్టం ఏంటంటే మన పీఠంలో అందరికీ, సాధకులు అందరికీ అమ్మవారికి దగ్గర చేయాలనే ఉద్దేశంతో గురుగారు ఫ్రీగా mantram ఇస్తున్నారు. అది సాధకుల అదృష్టం అండి. వేరే వాళ్ళైతే ఖచ్చితంగా లక్షల అమౌంట్ తీసుకుంటారు, మన గురువు గారు ఉచితంగా ఇస్తున్నారు. అది ఈ అవకాశం ఖచ్చితంగా సాధకులు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నానండి.
ఓకే స్వామి, మీకు అనుభవాలు వచ్చి ఉంటే ఆ అనుభవాల్లో బాగా నచ్చినవి ఏంటి? వాటిలో కొన్ని చెప్పగలరు?
మొదటిసారి గురువు గారు నా ముందే కూర్చొని నాకు పూజకు ఆహ్వానించినట్టు బొట్టు పెట్టడం ఒకటండి. మరియు రెండోది అమ్మవారి మువ్వల సవ్వడి. మూడో రోజు కామాక్షి అమ్మవారు ఒక చిన్న అబ్బాయిని చేసి ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం, అది ఎత్తుకోవడం, నాకు అది మూడు అనుభవాలు నేను జీవితంలో మర్చిపోనండి. చాలా హ్యాపీ అనిపించింది.
ఓకే స్వామి, సంతోషం. తలంటు స్నానం చెప్పిన విధానం చేశారా? చేస్తే ఎలా ఉంది?
చేశానండి. ఎందుకంటే ఇప్పుడున్న షాంపులు అవన్నీ వాడడం వల్ల కొంచెం ఇబ్బంది కాబట్టి మనకు కుంకుడుగాయలతోటి మనకు మెంతులు అవి ఓమా అవన్నీ ఇచ్చారు. దాంతో చేశాము. చాలా హ్యాపీ అనిపించిందండి.
అమ్మవారికి పంచామృత అభిషేకం చేయడం ఎలా అనిపించింది?
ఒకటి అదృష్టంగా భావిస్తున్నా అండి. అభిషేకం అనేది మనం గుడిలోకి వెళ్తే, పుణ్యక్షేత్రాలకు వెళ్తే మనం చూస్తాము. కానీ మన ఇంట్లో అమ్మవారిని ఆవాహనం చేసుకొని మనం అమ్మవారికి అభిషేకం చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. నేను చాలా సంతృప్తి చెందాను. మేము ఇద్దరం భార్యాభర్తలం ఇద్దరం అమ్మవారికి అభిషేకం చేయడం జరిగింది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినామండి.
అమ్మవారి అమ్మవారి దగ్గర మనం పెట్టే నైవేద్యాలు కానీ నీరు కానీ తీసుకున్న అన్న వాళ్ళు కనిపించినప్పుడు ఏమనిపించింది?
మాకు మేము అమ్మవారికి రోజు నైవేద్యాలు పెడతామండి. అందులో మాకు ప్రతిరోజు హ్యాపీగానే అనిపిస్తది.
ఉమ్.
ఎందుకంటే టేస్ట్ అనేది చేంజ్ ఉంటుంది. మేము అమ్మవారు పెట్టిన నైవేద్యానికి బయట ఉన్న నైవేద్యానికి డిఫరెన్స్ ఉంటుందండి. కానీ ఈసారి వ్యతిరేకం అయిపోయిందండి. ఈసారి ఇంకో టేస్ట్ వచ్చేసింది. మేము ఉద్వాసన రోజు అమ్మవారికి భోజనాలు పెట్టడం జరిగింది. ఆ భోజనం మేము స్వీకరించినప్పుడు, అమ్మవారి దగ్గర భోజనం నైవేద్యం స్వీకరించినప్పుడు డిఫరెన్స్ అనిపించింది. ఈసారి మేము చాలా హ్యాపీగా ఆస్వాదించామండి.
సంతోషం స్వామి. జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటికి ఎలా అధిగమించారు మీరు?
వచ్చాయండి. ఎందుకంటే మేము ఇంతకుముందు సాధనలో ఉన్నప్పుడు కూడా మాకు గురువుగారు ఇచ్చినటువంటి అనుగ్రహం, అక్కడ చిన్న చిన్న విషయాలు చెప్పారు. అది ఎందుకంటే వన్ సైడ్ అవుతామని, లేచినట్టు అనిపిస్తుందని, భయపడకూడదని అది చెప్పారు. నాకు అలాంటివి జరిగినాయి. కానీ నేను మళ్ళీ అమ్మవారిని, గురువుగారిని వేడుకోవడం జరిగింది. నేను తర్వాత సాధన కంటిన్యూషన్ చేసుకోవడం జరిగింది స్వామి.
ఓకే స్వామి. మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయా? ఏమైనా లోటుందా?
సంతృప్తిని ఇచ్చాయండి. ఫస్ట్ విషయంలో లోటు అంటే ఒకటి అప్డేట్ అనేది ఒకటి లేదండి. అది గురువుగారు ఫస్టే చెప్పారు. కానీ అప్డేట్ ఉంటే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. కానీ అది లేని అప్డేట్ లేకున్నా కానీ గురువుగారు అన్ని విధాలుగా మాకు అనుభవాలకు రిప్లై ఇచ్చారు. మేము కూడా సాధన చేసుకున్నాము. కానీ అదొకటి తీసేశారు ఈ సంవత్సరంలో, అప్డేట్ అనేది లేదండి.
ఓకే స్వామి. మన పీఠం చేపట్టే అన్నసంతర్పణ కార్యక్రమాలు ఇప్పటివరకు నలభై తొమ్మిది పూర్తి చేసుకున్నాం చేసుకున్నాం. యాభై ఐదు చేయబోతున్నాం. మీ ఉద్దేశం?
అన్న సందర్పణ నలభై తొమ్మిది అన్న సందర్పణలో ఇరవై అన్న సందర్పణలు దాదాపు నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. నాకు కొత్తలో నేను అనుకున్నాను, ఈ అన్న సందర్పణ మన పీఠం తరపున ఇంత పవర్ ఉంటుందా అని. కొన్ని రెండు మూడు నాలుగు ఐదు అన్న సందర్పణల వరకు చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. మళ్ళీ తర్వాత గురువు గారు ప్రత్యక్షంగా రావడం వల్ల దాని సంతోషం అనేది ఇంకా రెట్టింపు అయింది. ఎందుకంటే ఏమైనా పొరపాటు జరగకుండా గురువు గారు ఆధ్వర్యంలో జరుస్తున్నాం కాబట్టి. అంతకుముందు ఏంటంటే గురువుగారు రాకపోతుండే అప్పుడు అన్న సందర్పణకి. మనం చేసే అన్న సందర్పణ ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మనం ఆ యాభైవ అన్న సంతర్పణ అనేది గ్రేట్ అని కాకుండా ప్రతి అన్న సంతర్పణ నాకు యాభై అన్న సంతర్పణ లెక్కనే అనిపిస్తుందండి. ఎందుకంటే నేను ఏది అన్న సంతర్పణ మిస్ కాకుండా కంటిన్యూషన్లో ఉంటున్నాను. ఎందుకంటే ఆ అనుభూతి చెందుతున్నాను కాబట్టి మిస్ చేసుకోదలుచుకోలేదండి. అలాగే యాభై అన్న సంతర్పణ కూడా ఖచ్చితంగా నేను నాకు అమ్మవారు అనుగ్రహం ఉండాలని నేను ఆ అన్న సంతర్పణ కూడా రావాలని కోరుకుంటున్నానండి. కానీ ప్రతి అన్న సంతర్పణ నేను యాభై అన్న సంతర్పణ లెక్కనే ఫీల్ అవుతున్నానండి. ధన్యవాదాలండి.
సంతోషం స్వామి. అయితే మీరు పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చారు, మీలో వచ్చిన మార్పులు అంటే మానసికంగా కానీ శారీరకంగా శారీరకంగా కానీ ఏమైనా ఉంటే చెప్పండి.
నాకు అప్పుడు కోపం ఎక్కువ ఉంటుండండి. ఇప్పుడు అన్నీ తగ్గించుకున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే పీఠంలోకి వచ్చిన తర్వాత ఒత్తిడి అనేది తగ్గిందండి. ఏదన్నా విషయం ఉన్నప్పుడు దాన్ని టెన్షన్గా తీసుకోకుండా అన్నిటికీ అమ్మవారే ఉన్నారు, చూసుకుంటారు, గురువుగారు ఉన్నారు, గురువుగారి అనుగ్రహం ఉన్నంత వరకు మనకు ఏం కాదు అన్న ఒక సంకల్పం, అంటే ఒక దృఢమైన నమ్మకం ఒకటి మనకు కలిగిందండి. అప్పుడు కొంచెం ఒత్తిడి ఎక్కువ ఉండేది, టెన్షన్ ఉండేది. ఇప్పుడు అదంతా ఏం లేదండి. ఏది జరిగినా కానీ అమ్మవారి దయ అని ఒక నమ్మకం ఏర్పడిందండి.
సంతోషం స్వామి. సనాతన ధర్మం గురించి కానీ దేవుడి గురించి కానీ ఇక్కడికి రావడం చేత ఏమి నేర్చుకున్నారు? అది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
అంతకుముందు పీఠంలోకి రాకముందుకు సనాతన ధర్మం గురించి తెలియదండి. విన్నాము కానీ ఇంత పర్టికులర్ తెలియదు. మనకు గురువు గారు ప్రతి నెల మనకు పురాణ ప్రవచనాలు అని మనకు ఇచ్చేవారు. దాన్ని విశ్లేషణ అనేది మనం వినడం వల్ల చాలా తెలిసిందండి. దానివల్ల మనం దేవుడు అంటే ఏంటిది, మనం ఎలా పూజించాలనేది, ఎలాంటి క్రతువులు చేయాలనేది అవి చాలా నేర్చుకున్నానండి. అదంతా గురువు గారి అనుగ్రహం అండి. చాలా అదృష్టం అండి. పీఠంలో ఈ ప్రవచనాలు వినడం చాలా హ్యాపీ అనిపించింది అండి.
ఓకే స్వామి. అయితే గురుముఖత మంత్రోపదేశంకి మామూలుగా మనమే సొంతంగా mantram చేసేదానికి మీకు తేడా ఏమైనా అర్థమైందా? తెలిస్తే చెప్పండి.
తేడా ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే నేను పీఠంలో రాకముందుకు చేశానండి. ఎందుకంటే శివయ్యది కానీ మన నరసింహస్వామి కానీ నార్మల్గా మంత్రంతో చేశాను. నేను చాలా డబ్బులు కూడా పోగొట్టుకున్నాను గురువుగారిని వెతకడంలో. చాలా డబ్బు కూడా ఖర్చు అయిపోయినాయి. కానీ గురువుగారి అనుగ్రహం వల్ల, అమ్మవారి అనుగ్రహం వల్ల మనకు ఈ గురువుగారు దొరకడం వల్ల, గురువుగారి ఇచ్చిన మంత్రంతో గురువుగారి అనుగ్రహం వలన మనం ముందుకు సాగడానికి గురువుగారి గురుగారితో మనం mantram తీసుకోవడం వల్లనే ముందుకు సాగుతామండి. మనం సొంతగా చేసుకుంటే ముందుకు సాగలేమండి. అదొకటి నేను చాలా గ్రహించానండి.
ఓకే స్వామి. అయితే అమ్మవారికి సారె ఇవ్వాలని గురుగారు చెప్పారు, మీకు ఎలా అనిపించింది?
అమ్మవారికి బట్టలు పెట్టేంత సారీ ఇవ్వాలంత లేదండి. కానీ అదొక సాంప్రదాయం కాబట్టి నేను అమ్మవారికి సారీ ఇవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. అది పీఠంలోకి వచ్చిన తర్వాత నేను నవరాత్రులలో ఇలా చేశాము. అంతకంటే ముందు మేము ఒక గుడి కట్టించాము. ఆ గుడి కట్టించినప్పుడు వేరే వాళ్ళు చెప్పారు, గుడి కట్టించిన వాళ్ళు అమ్మవారికి అయ్యవారికి బట్టలు పెట్టాలని, అలా పెట్టాము. తర్వాత ఈ నవరాత్రుల్లో పీఠంలోకి వచ్చిన తర్వాత ప్రతి నవరాత్రులకి అమ్మవారికి అయ్యవారికి బట్టలు పెట్టడం, మనం స్వీకరించడం చాలా హ్యాపీగా ఉందండి.
ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది?
ఉద్వాసన కార్యక్రమం వాయనాలు కానీ అమ్మవారికి అయ్యవారికి భోజనాలు కానీ ఇవి చాలా తృప్తినిచ్చినాయండి. ఈసారి మాకు భోజనాలలో తేడా అనిపించిందండి. స్వామివారు అమ్మవారు కానీ అయ్యవారు కానీ స్వీకరించినట్టు అనిపించింది. మేము ఫ్యామిలీ అంతా హ్యాపీ అండి, చాలా సంతోషపడ్డాం.
సంతోషం స్వామి. అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉంది?
కానీ మాకు అమ్మవారిని సాగదం సాగనంపడం ఇష్టం లేదండి. ఎందుకంటే గురుగారు చెప్పారు, ఒక సాంప్రదాయం, అమ్మవారు మన దగ్గరే ఉంటారు. కానీ సాగనంపడం అనేది ఒకటి సాంప్రదాయం ఉంది కాబట్టి, ఈ లోకమంతా బ్రహ్మాండం అంతా అమ్మవారే కాబట్టి వెళ్ళి మళ్ళీ వస్తారు. అదొక సిస్టమేటిక్గా అది చేయాలి, మనం ఇంట్లో ఉంచుకోలేం కదా అని చెప్పారు. అలాగే కొంచెం సాగనంపడం మాత్రం కొంచెం బాగానే బాగానే అనిపించిందండి. కానీ సాగనంపానండి.
నేటి సమాజంకి ఇలాంటి పీఠం అవసరం ఉందా?
ఖచ్చితంగా అవసరం అండి. ఎందుకంటే నేను పీఠంలోకి రాకముందుకు ఎలా ఉండేది, ఎంత కోపం ఉండేది, ఎలా మాట్లాడేవాడిని అనేది పీఠంలోకి వచ్చిన తర్వాత ఎలా నేర్చుకున్నాను, ఎవరి గురించి ఎలా అనేది, సనాతన ధర్మం గురించి ఎలా మనం ఉండాలి అనేది నేర్చుకున్నాం కాబట్టి మనం ఆ కొన్ని విలువలు మనకు ప్రతిరోజు గురువుగారు మనకు అప్డేట్ చేస్తూ ఉంటారు. సమాజంలో ఏం జరిగేది కూడా మనకు తెలియజేస్తూ ఉంటారు. మనకు ఇలాంటి పీఠం ఖచ్చితంగా కావాలండి.
సంతోషం స్వామి. అయితే పిల్లల్ని ఎలా పెంచాలనేది గురువుగారు కొన్ని మాటలు చెప్పారు, మీకేమనిపించింది?
అవునండి. ఎందుకంటే ఈ కలికాలంలో బయట సమాజంలో పిల్లలు కరెక్ట్ లేరు. ఎందుకంటే ఒకరిని చూసి ఒకరు ఖరాబ్ అవ్వడం కానీ, నడవడిక కానీ చాలా బ్యాడ్గా ఉంది. కొన్ని మనం చెప్తే వాళ్ళు వినట్లేదు. కానీ ఇవి మనకు తెలియని కొన్ని గురువు గారి దగ్గర నేర్చుకొని పిల్లలకు చెప్పడం జరుగుతుందండి. అది చాలా హ్యాపీగా అనిపించిందండి.
స్వామి, అయితే మీ తోటి సాధకుల సహకారం ఎలా ఉంది?
మేము ఒక సాధకులము అన్న సందర్భంలో కలిసినప్పుడు కానీ, నవరాత్రులు జరిగినప్పుడు కానీ ఒక సోదర భావంతో ఉంటామండి. ఒక అన్నదమ్ములు ఎలా కలిసి ఉంటారో అలా కలిసిమెలిసి ఉంటామండి. ఏదైనా డౌట్ ఉన్నా కానీ ఒకరికొకరు ఫోన్ చేసుకొని మాట్లాడుకోవడం కానీ, దాన్ని ఆ డౌట్ను క్లియర్ చేసుకొని నవరాత్రులకు సంబంధించినటువంటి ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని ఒకరికొకరం తెలుసుకుంటామండి.
ఓకే స్వామి, చివరగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
Sree Kaali Varahi Trishakti Peetham చాలా విలువైనది, శక్తివంతమైంది. ప్రతి ఒక్క సాధకులకి ఖచ్చితంగా అవసరం ఉంటుంది. peetham అనేది కాదు, ఏ పీఠమైనా కానీ ఇక్కడ ఉన్నటువంటి guruvu గారు తన శక్తిని దారపోసి మనకు సాధకులకు ఏ గురువైనా కానీ తన బిడ్డలుగా చూస్తారు. మన guruvu గారు అందరినీ తన బిడ్డలుగా చూస్తున్నారు. ఏ అవసరం ఉన్నా కానీ, ఎలాంటి టైంలో అయినా కానీ, ఏ బాధ ఉన్నా కానీ మనకు రిప్లై ఇస్తున్నారు. ఇలాంటి guruvu గారు దొరకడం మన అదృష్టం. అమ్మవారిని దగ్గర చేయడమే guruvu గారి సంకల్పం. ఎంతో మంది mantram ఇచ్చినప్పుడు డబ్బులు తీసుకుంటారు. మన గురువుగారు అమౌంట్ తీసుకోరు, డబ్బులు మనం ఇచ్చినా తీసుకోరు. గురుగారు చెప్పేది ఏంటంటే అమ్మవారికి దగ్గర పడమే, అమ్మవారికి సేవ చేసుకోండి, గురువుగారికి కాదు. అమ్మవారికి సేవ చేసుకోండి, అమ్మవారికి దగ్గర దగ్గర అవ్వండి, సనాతన ధర్మంలో ఎలా ఉండాలో నేర్చుకోండి, ఇవి చెప్తున్నారు. ఈ పీఠంలో నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. ఓం శ్రీ మాత.
ధన్యవాదాలు స్వామి.